హాయ్ అందరికీ నమస్తే. ఎండలు బాగా ఎక్కువ అవుతున్నాయండి, అందుకే మీకు వట్టి తునకలు చేయడానికి వచ్చాయన్నమాట. ఎలా చేయాలో చేసి చూపిస్తాను.
మూడు కేజీల మటన్ శుభ్రంగా కడుక్కొని ఒక చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీన్ని సూది దారంతో గుచ్చుకుని చక్కగా కర్రలకి అటు ఇటు కట్టుకుని ఎండబెట్టుకుందాం.
ఈ విధంగా ఎండబెట్టుకోవాలండి. ఇలా నాలుగైదు రోజులు మంచి ఎండలో ఎండబెట్టుకుంటే ముక్క సూపర్గా ఉంటుందన్నమాట. చూసారండి ఎలా ఎండాయో, బాగా ఎండిపోయాయి. ఇవి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. మనకి తినాలనిపించినప్పుడల్లా కూర వండుకోవచ్చు, వేయించుకుని తినొచ్చు.
చూసారా, గలగల గల అన్నాయి.
ఇలా సీసాలో పోసుకుని నిలవ పెట్టుకోండి. ఇప్పుడు కూర కోసం కొన్ని ముక్కలు తీసుకుని బాగా వేడి నీళ్ళలో ఒక ముప్పై నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని రెడీగా పెట్టుకోవాలి. కుండలో రెండు చెంచాల నూనె వేసుకుని మూడు ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎనభై శాతం వేయించుకోవాలి.
ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత ఎనిమిది పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకుందాం. రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు వట్టి తునకలు వేసుకుందాం. ఇలా కలుపుకున్నాక రెండు చెంచాల కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం. ఇదంతా ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా గరం మసాలా కూడా వేసుకుని బాగా కలుపుదాం.
ముక్కలో మునిగే వరకు నీళ్లు పోసుకుందాం. అలాగే కుక్కర్లో చేసుకునే వాళ్ళు ఇలాగే వేసుకుని నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడకనియ్యాలి. అంతేనండి, వట్టి తునకల కూర రెడీ. చూసారా ముక్క ఎలా ఉడికిందో, వాసన చూసారా గుమాయించి కొడుతుంది. ఇక తగ్గేదేలే, ఒక పట్టు పట్టేయాల్సిందే.
నోరు ఊరుతుందా చూస్తుంటే? అట్టుంటది మరి వట్టి తునకల కూర అంటే. అబ్బా.